ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీకు మీ గృహంలో శుభకార్యాలు జరగాలి అని అంటే తప్పనిసరిగా మీరు చేయవలసినది. సహజంగా శుభకార్యం జరగాలని అందరూ కోరుకుంటుంటారు. అది ఇల్లు కట్టిస్తే గృహప్రవేశం చేయటం కావచ్చు, ఆడపిల్ల ఏది ఉంటే మరి ఆ అమ్మాయికి వివాహం సంబంధాలు చూడటం కావచ్చు, మగపిల్లవాడికి కావచ్చు, మరి త్వరగా శుభకార్యం జరగాలి, ఇంట్లో వివాహం అనేది జరగాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. అలా ఏదైనా సరే ఒక శుభకార్యం జరగాలి అని చెప్పేసి కోరుకున్నటువంటి వాళ్ళు చేయవలసినటువంటి చిన్న ప్రక్రియ ఇది అని అంటే, ప్రతిరోజు కూడా అమ్మవారికి కొబ్బరి నూనెతోటి దీపారాధన అనేది చేయాలి. సహజంగా నిత్య దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. అందులో ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా తెలియజేసేది తప్పనిసరిగా కొబ్బరి నూనెతోటి దీపారాధన అనేది చేయండి. దీపారాధన కొబ్బరి నూనెతో చేసి ఆ తర్వాత మరి పూజా ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక ఏదైనా నిత్య నైవేద్యం అనేది ఏమైనా పెడుతూ ఉంటారు. ఓ పండో, ఫలమో, బెల్లం ముక్కో, పంచదార ఏమైనా పెడతారు. అయితే ఇందులో స్పెసిఫిక్ గా తెలియజేసేది ఏమిటి అంటే పంచదార నైవేద్యం పెట్టండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం, పంచదార నైవేద్యం పెట్టడం. ఇక్కడ ఈ విధంగా చేశారంటే మీ గృహంలో అతి త్వరగా శుభకార్యం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సహజంగా ఎక్కువ మంది మరి వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు గృహంలో శుభకార్యం జరుగుతుందా, ఎన్నో సంబంధాలు చూస్తూ ఉన్నాము, సంబంధం సెటిల్ అయితే బాగుంటుంది, గృహంలో శుభకార్యం జరుగుతుంది అని చెప్పేసి సహజంగా వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటిది ఈ మంచి రోజులు అని అంటారు. ఈ శ్రావణ మాసం వచ్చింది అని అంటేనే శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. నానా మీరు చక్కగా ప్రతిరోజు కూడా కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం, పంచదార నైవేద్యం పెట్టడం, ఈ చిన్న ప్రక్రియ అనేది మీరు ఆచరించండి. తప్పనిసరిగా మీ గృహంలో శుభకార్యము అనేటువంటిది జరుగుతుంది.